తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలు తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. కొడంగల్లో కలెక్టర్పై కుట్రపూరితంగా బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన దాడుల్ని కేటీఆర్ సమర్థించిన విధానం పట్ల తీవ్రంగా ఖండించిన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలు.
స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి పోతాడు, పొంగులేటి పోతాడు అని ఎవరు కేటీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈయన పోతాడా ఆయన పోతాడా ఆయన ఆలోచించుకోవాలి. పోయిన పోయిన ఇంకేమో ఇంకే ఎక్కడికి పోవాలి కాదు, ఏడబడగొట్టి జనము. నవంబర్ ముప్పై తారీఖు నుంచి ముప్పై తారీఖు నాడు ఓటింగ్ గుంజితే మూడు తారీఖు నాడు వెళ్ళిపోయినారు. మళ్ళీ మీరు పోతారంటే ఈ లొటపేట పేదలకు నాకు కాశపడ్డట్టు మీకు ఈ ఏడాది అధికారం వస్తుంది. రేవంత్ రెడ్డి గారిని కదిలించే దమ్ముందా? మీరు పోయి మోడీ చుట్టూ గిరగిర గిరగిర తిరిగి, లేకపోతే అమిత్ చుట్టూ ప్రదక్షిణలు చేసి ఎట్లా చేసి కాంగ్రెస్ పార్టీ డిస్టర్బ్ చేయండి, మేము మళ్ళీ అధికారానికి వస్తాం అనేది ఒక దురుద్దేశమైన ఆలోచన మీకుంటే అది మీ కర్మ. మేము ఎవరు కూడా బాగు చేయలేడు. మీరు మీరు పదేళ్ల దుర్మార్గమైన పాలన, మీ పదేళ్ల పాలన ప్రజలు తిరస్కరించారు. ఎవరి మేలు చేసిరు మీరు? ఎవరి మేలు చేసిరు? ఎవరు నిలబెట్టిరు? ఇవాళ ప్రజలు అన్నమరావు పరిస్థితికి వచ్చి మీ పాలన మీరు మీ శరగాలే తెలంగాణను ముంచిండ్రు, దాచిండ్రు, దోచిండ్రు, దోచిర్రు, దాచిండ్రు. ఇవాళ ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి గారు పట్టుకొని, రెవెన్యూ మినిస్టర్ గారు పట్టుకొని మీరు ఎక్కడెక్కడ బినామీ పేర్ల మీద భూ కబ్జా చేసిండ్రో అన్నీ కూడా బయటకు వస్తాయి. మీరు జైలు పోతారా, ఇంట్లో పండుకుంటారా, ఇంటి అనుకుంటారా మాకు తెలియదు అది. కానీ మీరు చేసిన దుర్మార్గమైన అరాచకం ఏదైతుందో ఈ అరాచకాన్ని ప్రజలు ఇంకా సహించలేరు. మీరు మీరు రైతుల ముసుగులో మొన్న లక్షల దాడి చేయించడం జరిగింది. ఆ దాడి మీద తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కనుక ఎగబడితే మీకు పులుసు కూడా దొరకది. ఖబర్దార్. ఇవాళ రేవంత్ రెడ్డి దించేద్దాం మీకుందా? పొంగులేటి తెచ్చే అవకాశం మీకుందా? ఆ మాట అనేది నైతిక కూడా మీకు లేదు.
నీ బావ ఒక దిక్కు, మీ బావ ఏమంటుడు, రైతులు ఏది గాలి దీపం పెట్టారు, మీరు గాలి దీపం అయినరు, మీ బతుకులు మీ రాజకీయ జీవితాలు గాలి దీపాలైనాయి. కానీ తెలంగాణ ప్రజానికం కాలే. మీరెవరు తెలంగాణ ప్రజల దగ్గర పోలే. మీరు ఇవాళ ముఖ్యమంత్రి అయిన కాడ నుండి రేవంత్ రెడ్డి గారు ఒక్కనాడు ఇంట్లో ఉన్న సందర్భాలు లేవు మనకు. ఎప్పుడు ప్రజల మధ్యలో ఉన్నారు, ప్రజా సంక్షేమం కోసం ఉన్నారు, పేదల కోసం ఉన్నారు, బీదల కోసం ఉన్నారు, రైతాంగం కోసం ఉన్నారు. ఇవాళ ఒక్క ఈ నియోజకవర్గంలో నాలుగు వందల కోట్లు నాలుగు వందల కోట్ల రూపాయలు మాపైంది. మీరేం చేసారు? లక్ష రూపాయలు మాపని చెప్తే నాలుగు సార్లు చేస్తే అది వడ్డీ కూడా సరిపోలేదు. మా దగ్గర ఇవాళ ఈ రాష్ట్రంలో వెనక ముందు కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం ఏదైనా వచ్చినా ఆ రైతు మాఫీ ఏదైతుందో తప్పు కూడా చేసి తీరుతాం. అదేవిధంగా రైతు భరోసా అతి తొందరగా ఇవ్వడానికి మా ప్రణాళిక సిద్ధమైనవి. ఇలా మీరు ఏనాడు పేదవారిని పోలే, ఏ సర్కారు వచ్చినా ఏమనుకుంటుంది, మాకు ఇల్లు కట్టిస్తారు కూడా, మీ ఇల్లు కాదు కదా బొందలు గడలు కట్టించింది మీరు. అందుకనే మిమ్మల్ని తీసి బొందల పాతరేసించడం. ఇంకా సిగ్గులే కూడా మాట్లాడతారు మీరు. ఆ మాట్లాడే నైతిక హక్కు కూడా మీకు లేదు. నీకు నువ్వే మురుతావు, నీ బావకు బావ ముడతాడు, పొట్టు పొట్టే ముడుతుంది, తౌడు తౌడే ముడుతుంది. ఈ కథ ఉంది మీది. కనుక మీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఆ ఢిల్లీ కోసమే ప్రదర్శన చేసి ఆ మోడీనో అమిత్ షానో పట్టుకొని దండం పెట్టి మేం చేసిన అరాచకాలకు, మేం చేసిన దోపిడీకి, మేం చేసిన భూ కబ్జాలకు, మేం చేసిన బినామీ కబ్జాలకు మమ్మల్ని ఏదో కిరికిరి అయినట్టుంది, చట్టం ఏమో చేసినట్టుంది కనుక మమ్మల్ని కాపాడమని ఆడిపోయి ప్రదర్శన చేసే పరిస్థితి ఉంది మీరు. ఇవాళ మీరు తెలంగాణ ఏర్పడిన ఏర్పడిన నాడు మీ ఆస్తులని ఇవాళ మీ ఇవాళ ఇప్పుడు మీ ఆస్తులని ఒక్కసారి నీకు నీతి నిజాయితీ ఉంటే తెలంగాణ ప్రజల మీద ఏమాత్రం నువ్వు విశ్వాసం ఉంటే ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క మంత్రి మీ బతుకులు ఎట్లా ఉండరు, ఇవాళ మీ బతుకులు ఇయ్యాలి ఎట్లుండో చెప్పండి.